భారత్ అలాగే ఆస్ట్రేలియా జట్ల మధ్య జరిగిన బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ సిరీస్లో భారత జట్టు సిరీస్ ఓడిపోయినప్పటికీ కూడా జస్ప్రీత్ బుమ్రాకి మాత్రం ఈ సిరీస్ ఒక మరపురాని సిరీస్గా నిలుస్తుంది. ఎందుకంటే ఏకంగా 32 వికెట్లు పడగొట్టాడు. అలాగే భారత జట్టు ఓడిపోయినప్పటికీ కూడా మ్యాన్ ఆఫ్ the series అవార్డును అందుకున్నాడంటే అది మామూలు విషయం కాదు. అయితే నిన్న మైదానంలో ఒక సంఘటన చోటు చేసుకుంది. ఆ ఆస్ట్రేలియా జట్టు కెప్టెన్ అయిన పాట్ కమిన్స్ ఏదైతే ఆ ట్రోఫీ తీసుకుంటున్నాడో ఆ సమయంలో అక్కడ జస్ప్రీత్ బుమ్రా ఎమోషనల్ అయిపోయాడు. అయితే అటుగా వెళ్తున్న జస్ప్రీత్ బుమ్రా అనేది పిలిచి పాట్ కమిన్స్ ఆ ట్రోఫీ తను షేర్ చేసుకోమన్నట్టుగా ఒక గెస్చర్ ఇచ్చాడు. ఆ సమయంలో అక్కడున్న కొంతమంది ఫారినర్స్, ఆస్ట్రేలియాకి సంబంధించిన క్రికెట్ టీమ్, క్రికెట్ బోర్డు మెంబర్స్ కూడా కొంతమంది షాక్ అయ్యారు, ఇదేంటి ఇలా చేస్తున్నావు అన్నట్టుగా. కానీ ఆ తర్వాత మాత్రం పాట్ కమిన్స్ ఒక విషయాన్ని పంచుకున్నాడు. ఈ మ్యాచ్లో నేను ఒక క్రికెట్ లవర్గా ఈ సిరీస్ మొత్తంలో బుమ్రా ఆటను చూసి చాలా అంటే చాలా ఇన్స్పైర్ అయ్యాను. ఒక బౌలర్గా తను ఎంత కష్టపడ్డాడో తన జట్టును గెలవడానికి అనే విషయాన్ని నేను గ్రహించాను. అందుకనే నేను ఒక ఆనర్ గెస్చర్గా ఇది ఇచ్చాను అంటూ చెప్పాడు. కానీ బుమ్రా మాత్రం దాన్ని సున్నితంగానే తిరస్కరించాడు.